కావలిపట్నంలో విష్ణువర్ధన్ రెడ్డి ఆఫీసు కావలి సమీపంలోని ముసునూరు మాగుంట పార్వతమ్మ లేఅవుట్లో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి, ఏఎంసీ మాజీ చైర్మన్ మన్నెమాల సుకుమార్ రెడ్డి, గోపాల్రెడ్డి, దావులూరి క్రాంతికుమార్, కేశవనాయుడు, దాసు శివాజీ పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్దలు, గౌరవనీయులు మన మాజీ శాసనసభ్యులు కృష్ణన్న రావటం నిజంగా చాలా సంతోషం. అదేవిధంగా ఈరోజు పార్టీని బలోపేతం చేసేదానికి కావచ్చు, పార్టీని మనమంతా కూడా కలిసికట్టుగా ముందుకు నడిపేదానికి కూడా కృష్ణన్నకి ఇక్కడ కావలిలో కూడా ఒక ఆఫీస్ ఏర్పాటు చేయడం జరిగింది. అందరం కూడా కలిసికట్టుగా పార్టీని ముందుకు తీసుకొని పోవాలి. జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడే ధ్యేయంగా మనం అంతా కూడా పనిచేయాలి. అదేవిధంగా పెద్దలు, గౌరవనీయులు, రాజ్యసభ సభ్యులు మన వేణుంబాక విజయసాయన్న గారు కూడా మనకి ఎంపీగా పోటీ చేస్తూ ఉన్నారు. అదేవిధంగా విజయసాయన్న కూడా మన కావలి నియోజకవర్గంలో మంచి మెజార్టీతోటి గెలిపించుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. అందరినీ కూడా, ఎందుకంటే నాకు సంబంధించి నేను ఎక్కువ ప్రచార కార్యక్రమాలు తక్కువ టైం ఉంది కాబట్టి ఇంకా ప్రచార కార్యక్రమంలో నేను ఎక్కువ ఇన్వాల్వ్మెంట్ ఉంటా ఉండదు. ఇక్కడ పార్టీని కొద్దిగా ముందుకు నడిపేదానికి కావచ్చు, ఇంకేదైనా మంచి చెడ్డ కావచ్చు, ఇవన్నీ కూడా విష్ణన్న, మా పట్టణ అధ్యక్షులు అందరూ కూడా కలిసికట్టుగా ఇక్కడ ఉండి ప్రజలకి మనం ఏం చెప్పాలా, ఏ విధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పథకాలు కావచ్చు, చేసిన మంచి పనులు కావచ్చు, వీటన్నిటిని కూడా వివరిస్తూ కేడర్ని బాగా యాక్టివ్గా పనిచేసే విధంగా చేస్తూ కావలి పట్టణంలో గతంలో 11,000 మెజార్టీ వచ్చిన దాన్ని మరింత ఎక్కువ చేసేదానికి ప్రతి ఒక్క నాయకుడు, కార్యకర్త అందరినీ కూడా ముందుకు నడిపిస్తూ ఈ ఆఫీస్ నుంచి మనం చర్యలు కూడా తీసుకుంటాం. అదేవిధంగా ఇంకా మరిన్ని ఆఫీసు మనం మామూలుగా వార్డు వైజ్ ఆఫీసులు కూడా తొందరగా ఓపెన్ చేసుకుంటాం. కాబట్టి తప్పకుండా అందరం కూడా అందరి ధ్యేయం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని మనం అధికారంలోకి తేవటం, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవటం, అదేవిధంగా కావలిలో నాకు కానీ విజయసాయికి కానీ విష్ణన్న మరియు అదేవిధంగా బీద మస్తానరావు అన్న, అదేవిధంగా మన నాయకులు అందరూ కలిసికట్టుగా పనిచేసి మంచి మెజార్టీతో తెప్పించి జగనన్న కూడా కానుకగా ఇస్తారని.
అన్ని పార్టీల నుంచి ఈ పార్టీలో చేరే వాళ్ళని కానీ, వ్యక్తిగతంగా నాతో సంబంధం ఉన్న వాళ్ళు కానీ, మిగతా వాళ్ళందరినీ కలిసి మాట్లాడేదానికి ముఖ్యంగా ఏర్పాటు చేసుకున్నాం. ఈ యొక్క ఆఫీస్ ఓపెనింగ్కి విచ్చేసిన స్థానిక శాసనసభ్యుడు ప్రతాప్ రెడ్డి గారికి కానీ, ఇతర కావలి టౌన్లో ముఖ్య నాయకులకు, వైఎస్ఆర్సీపీ అభిమానులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతానికి అన్ని విధాలా మేము ఉండి అన్ని ప్రాంతాల్లో పర్యటించి అందరి యొక్క సహకారంతో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించేదానికి అన్ని విధాలా కృషి చేస్తాం. రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా, అలాగనే విజయసాయిరెడ్డి గారిని పార్లమెంట్ సభ్యుడిగా గెలిపించుకుని జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసుకునేదానికి మనం అందరం సన్నిద్ధమై అందరం గట్టిగా కృషి చేయాలనుకుంటున్నాం. మనం ప్రతి ఒక్కరి సహకారం కోరుతున్నాం. గతంలో 151 వచ్చింది, అంతకన్నా ఎక్కువ రావాలనేది మనకు గట్టిగా పట్టుదల. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నిలబెట్టుకున్నాను 90% అని చెప్తున్నాడు. నేను పని చేసి ఉంటేనే ఓటేయమని అడుగుతున్నాడు. ఆ మాట ఏ నాయకుడు ఇంతకుముందు అడగలే. నేను నా వల్ల లబ్ధి పొందాము ప్రతి ఇల్లు అంటే ఆ లబ్ధి పొందిన వాళ్ళు నాకు వచ్చి ఓటేయండి, నాకు సహకరించండి అని అడుగుతున్నాడు. అదేవిధంగా మనం కూడా జనాల్లోకి పోదాం, ఖచ్చితంగా మరలా వారిని గెలిపించుకుందాం. మన అభ్యర్థుల్ని జగన్మోహన్ రెడ్డి మళ్ళా గెలిపించుకుని రాబోయే రోజుల్లో సంక్షేమం మరియు అభివృద్ధి రెండు సమపాలలో ఈ రాష్ట్రంలో చెందే విధంగా మనం చేసుకునేదానికి గట్టిగా తోడ్పాటును అందించాలని, దీనికి సహకరించాలని అందరినీ కోరుకుంటూ ఈనాడు ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి, ఎమ్మెల్యే సహచరులకు, అనుచరులకు అందరికీ వ్యక్తిగతంగా.